నమస్తే. నట సామ్రాట్ డాక్టర్ akkineni nageshwara rao శత జయంతి సందర్భంగా ఆయన అభిమానులందరూ ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సెలబ్రిటీ అంటే స్టార్స్కు వారసులు ఎవరు అంటే ఆయన కడుపులో పుట్టిన వాళ్ళే కాదు, అభిమానులు కూడా వారసులే అని గతంలో దర్శకరత్న దాసరి నారాయణరావు చెప్పిన విషయం కొందరికి గుర్తుండే ఉంటుంది. అంటే తమ అభిమాన హీరోల పుట్టినరోజు వేడుకలు లేదా మరే ఇతర శుభకార్యాలను వారసుల కంటే వారసుల కంటే ఎక్కువ ఘనంగా జరిపేది అభిమానులే. అందుకే అభిమానులే ఈ స్టార్స్కు అసలు సిసలైన వారసులుగా మనం పేర్కోవచ్చు. akkineni nageshwara rao శత జయంతి ప్రస్తుతం జరుగుతున్న విధంగా కాకుండా వైభవంగా జరుగుతుందని ఆయన అభిమానులు భావించారు. ఎందుకంటే akkineniకి సమకాలికుడైన దివంగత ntr Ramarao శత జయంతి ఏ విధంగా జరిగిందో అందరికీ తెలుసు. ఏడాది పొడవునా ఆ కార్యక్రమాన్ని ఆయన అభిమానులు, ఆయన మద్దతుదారులు నిర్వహించారు. ఆయనకు సరి సమానమైన నటుడు, పాపులారిటీలో అదే స్థాయి ఉన్న డాక్టర్ akkineni nageshwara rao శత జయంతి విషయంలో చెప్పాలంటే తక్కువ స్థాయిలోనే ఈ వేడుకలు జరిగాయి. అభిమానులు చాలా చోట్ల ముందుకు వచ్చి ఆయన శిలా విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నారు, చిత్రోత్సవాలను నిర్వహించారు, వివిధ కార్యక్రమాలతో తమ అభిమానాన్ని చాటుకుంటే, వారసులు మాత్రం శత జయంతి ప్రారంభంలో విగ్రహావిష్కరణ Annapurna studio లో జరిపారు. ఆ తర్వాత ఎలాంటి కార్యక్రమం నిర్వహించకుండానే శత జయంతి సంపూర్తిగా నిర్వహించే ప్రయత్నం చేశారు. ఇది అభిమానులను ఎంతో బాధ పెట్టిన విషయమైనప్పటికీ, అయితే akkineni nageshwara raoకు ఇలా హడావుడి చేస్తేనే, ఘనంగా నిర్వహిస్తేనే ఆయన హోదా ఉన్నట్టు కాదని కూడా కొందరు అంటుంటారు. akkineni nageshwara rao legendary. Cinema అనేది, వినోదం అనేది ఉన్నంతకాలం ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. పైగా akkineni చాలామందికి స్ఫూర్తి ప్రదాత. సినిమా హీరో అనగానే ఆరు అడుగులు ఉండాలి, అందగాడై ఉండాలి, మిగతా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి అని అనుకుంటా అనుకుంటున్న రోజుల్లోనే ఒక సామాన్యమైన కుటుంబం నుంచి ఎలాంటి నేపథ్యం లేకుండానే ఒక సాధారణ పర్సనాలిటీతో ఈ సినిమా రంగంలో ఆయన నిలదొక్కుకున్నారు. ఎందరికో ఆదర్శప్రాయులయ్యారు. కెరీర్ను సుదీర్ఘంగా నిలుపుకోవడం అంటే చాలా కష్టమైన విషయం. ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి. పాత జనరేషన్ అప్పటికే ఉన్న తరుణంలో వచ్చిన akkineni nageshwara rao ఆ తరాన్ని ఎదుర్కొంటూనే తన ప్రతిభను చాటుకుంటూ, తన సత్తా చాటుకుంటూ, చిత్రాల ఎంపికలో వైవిధ్యం ప్రదర్శిస్తూ, తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ కొనసాగారు. కొంతకాలానికి మళ్ళీ మరో కొత్త జనరేషన్ తమకు పోటీగా వచ్చినా వాళ్ళతో కూడా కలిసి నటిస్తూ, వాళ్ళు ఉన్నప్పటికీ కూడా తమ స్థాయి తగ్గకుండా సినిమాలను ఎంపిక చేసుకున్నారు. ఆ తర్వాత మరో తరం, మరో తరం, ఇలా ఎన్ని తరాలు వచ్చినప్పటికీ అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. కానీ తన కెరీర్ డౌన్ఫాల్ రాకుండా జాగ్రత్త పడ్డారు. ఇది ఒక నటుడికి సాధ్యమయ్యే విషయమే కాదు. మన పొరుగున ఉన్న తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మలయాళం లేదా బాలీవుడ్ని చూసుకుంటే అక్కడ స్టార్డమ్ ఉన్న హీరోలు ఆ తర్వాత క్రమక్రమంగా క్యారెక్టర్ ఆర్టిస్టు స్థాయికి పడిపోయారు. కానీ నాగేశ్వరరావు లెజెండరీ, ఆయన స్టార్డమ్ మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. వైవిధ్యమైన పాత్రలతో కేవలం సోషల్ పిక్చర్ ద్వారా తన ప్రత్యర్థులు జానపదం, సాంఘికం, పౌరాణికం, చారిత్రాత్మకం ఇలాంటి చిత్రాలు చేశారు. కానీ నాగేశ్వరరావు గారికి ఉన్న ఏకైక అవకాశం ఇటు జానపదం, ఇటు సాంఘికం, ఈ రెండింటిలోనే ఆయన రాణిస్తూ తన ప్రతిభను చాటుకుంటూ సుదీర్ఘమైన కెరీర్ కొనసాగించారు. నాగేశ్వరరావు గారు ఆంధ్రప్రదేశ్లో, అప్పటి ఆంధ్రప్రదేశ్లో తెలుగు చలనచిత్ర పరిశ్రమ నిలదొక్కుకోవడానికి తన వంతుగా కృషి చేశారని చరిత్ర చెబుతుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే ఆయన హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యి ఆ తర్వాత సొంత స్టూడియోను నెలకొల్పి ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఒక అద్భుతమైన స్టూడియోగా అన్నపూర్ణ స్టూడియోకు పేరు ప్రఖ్యాతులు తేగలిగారు. ఆయన ఒక డిసిప్లైన్ ఆర్టిస్టుగా తన కెరీర్ కొనసాగించారు. ఇప్పటికీ akkineni nageshwara rao అనగానే మనకు అనేక సాంఘిక చిత్రాలు, అపూర్వ చిత్రాలు గుర్తుకు వస్తాయి. అయితే akkineni nageshwara rao అభిమానుల గణం చూసుకుంటే వాళ్ళు ఎప్పటికీ akkineni ఆరాధకులుగానే నిలిచిపోయారు. akkineni నిత్యం ఆరాధించడం అభిమాని లక్ష్యం కాబట్టి ఈ శత జయంతిని కూడా వాళ్ళు ఘనంగా నిర్వహించారు. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే వారసుల కంటే కూడా అభిమానులే దీన్ని ఘనంగా నిర్వహించారని మనం పేర్కోవచ్చు.